హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో డ్రై ఫ్రూట్ కోకోనట్ షేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇక్కడ నేను కోకోనట్ మిల్క్ తీయడం కోసం అని చెప్పేసి ఒక సగం చెక్క కొబ్బరి ముక్కని ఇలా ముక్కల కింద కట్ చేసేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ దీంట్లో డ్రై ఫ్రూట్స్ని కూడా వాడతాం కాబట్టి నా దగ్గర ఉన్న బాదాం జీడిపప్పులని కాస్త వేడి నీళ్ళు వేసేసి ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. వేడి నీళ్ళు వేయడం వల్ల ఈ డ్రై ఫ్రూట్స్ చాలా తొందరగా నానిపోతాయి, లేదంటే ఎక్కువ టైం తీసుకుంటుంది కదా. ఇంకా మీకు వేరే డ్రై ఫ్రూట్స్ ఏమైనా నచ్చితే కూడా యాడ్ చేసేసుకోవచ్చు, అంటే పిస్తా కానీ లేదంటే అంజీర్ కానీ బాగుంటుంది. అరగంట తర్వాత ఇవి నానిపోతాయి కదా, అప్పుడు బాదాం పప్పుల పొట్టు తీసేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను కూడా వేసేసుకొని ఒక టీ గ్లాస్ వరకు నార్మల్ పాలని కూడా వేసేసుకుంటున్నాను. ఈ పాలు వచ్చేసి కాచి చల్లార్చిన పాలు, అయితే మీ క్వాంటిటీని బట్టి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను చేసే క్వాంటిటీ ఒక ఇద్దరికైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ అయింది కదా, తర్వాత మనం కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసేసి మళ్ళీ ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఒకసారి మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత ఒక స్ట్రైనర్ తీసేసుకొని కింద ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకున్నాను. దాంట్లో ఇప్పుడు ఇదంతా కూడా వడియపోయాలి. మనం ఇలా నొక్కుతున్న కొద్దీ దీంట్లో ఉన్న పాలంతా కూడా వచ్చేస్తాయి. మిగతా కొబ్బరి మిశ్రమాన్నంతా కూడా ఈ స్ట్రైనర్లో వేసేసి ఈ విధంగా స్పూన్తో నొక్కుతూ పాలనంతా తీసి పెట్టుకున్నాను. అయితే ఇంకొకసారి కూడా గ్రైండ్ చేసేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ని కానీ పాలని కానీ వేసేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసి మళ్ళీ మనకు కావలసినన్ని పాలని తీసుకోవచ్చు. కొబ్బరిలో పాలు కానీ నీళ్ళు కానీ వేసి మనం ఇలా పాలు తీయడం వల్ల ఈ పాలల్లో కొబ్బరి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొబ్బరి నచ్చే వాళ్ళకైతే ఈ డ్రింక్ మరీ నచ్చుతుందనమాట. నెక్స్ట్ ప్రాసెస్లో ఇంకొక చిన్న మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లో మనము ముందుగా నానబెట్టుకున్న ఈ జీడిపప్పు ఇంకా బాదాం పప్పులని వేసేసుకొని అదే జార్లో టేస్ట్కి సరిపడా షుగర్ని వేసుకున్నాను. ఇక్కడ నేను అందాదాగా ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఉంటుంది ఆ షుగర్. దీంట్లోనే కొద్దిగా ముందుగా తీసి పెట్టుకున్న పాలని వేసేసుకొని బాగా మెత్తగా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చేదాకా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్ పేస్ట్ వల్ల మిల్క్ షేక్కి మంచి థిక్నెస్, టేస్ట్ కూడా వస్తుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ ఈ మిశ్రమాన్నంతా ఇంకొక పెద్ద మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీంట్లోనే ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలను కూడా వేసేసుకొని రెండు బాగా కలిసే విధంగా మిక్సీ చేసేసుకోవాలి. ఈ మిక్సీ చేసేటప్పుడు మీకు టేస్ట్కి కావాలనంటే ఏదైనా ఫ్లేవర్డ్ ఐస్ క్రీమ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కానీ నేను ఇక్కడ హెల్దియర్ వర్షన్లో చేస్తున్నాను అనమాట. ఇలా కూడా చాలా బాగుంది. దీంట్లో ఐస్ క్యూబ్స్ వేసేసుకొని చల్లగా సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే నేను ఇక్కడ చల్లటి నీళ్ళు పాలు ఫ్రిడ్జ్లోంచి తీసినవే వాడానమాట, కాబట్టి నేనేం ఫ్రీజ్ చేయట్లేదు. డ్రై ఫ్రూట్స్ తరుగుతో గార్నిష్ చేసి చల్లగా సర్వ్ చేసుకుంటున్నాను.
అంతే అండి, dry fruit coconut shake ready అయిపోయింది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఈ డ్రై ఫ్రూట్ కోకోనట్ షేక్ చేసి పెట్టొచ్చు. డిఫరెంట్గా ఉంటుంది, బాగా నచ్చుతుంది. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.